కోడ్ పోగానే పందేరం. నామినేటెడ్ పదవులకు సంబంధించి ఎవరైతే ఈ ఎన్నికల్లో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలకి అవకాశం, పోటీ చేసేందుకు అవకాశం రాలేదు. అలా అవకాశం రాని ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అనే కోణంలో revathreddy నిర్ణయించడం జరిగింది. అయితే ఎవరైతే ఎమ్మెల్యేలుగా అదేవిధంగా ప్రస్తుతం ఎంపీలుగా పోటీ చేసి నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చే క్రమంలో ఓడిపోయే వారికి, అంటే ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వొద్దు అనే కోణంలో revathreddy భావించడం జరుగుతుందంటే జగ్గారెడ్డి లాంటి నేతలు ఎవరైతే ఉన్నారో పోటీ చేసి ఓడిపోయిన జగ్గారెడ్డి లాంటి వారికి revathreddy గురించి పార్టీలో చేరిన మొదట్లో revathreddy పైన ఇష్టానుసారంగా ఆరోపణలు చేసిన అలాంటి నేతలకి పదవులు రావని చెప్పకనే చెప్పడం జరుగుతుంది revathreddy. ఈ క్రమంలోనే ఇప్పుడు పార్లమెంట్ ఒకవైపు అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన రిజల్ట్ రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ revathreddy ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇక వచ్చే నెల నాలుగున పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్ వస్తుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ అనంతరం ఈ నామినేటెడ్ పోస్టులు, అంటే గతంలో కొన్ని నామినేటెడ్ పోస్టులు ముప్పై ఎనిమిది మందికి పదవులు ఇవ్వడం జరిగింది. ఇంకో పదిహేడు పదవులకు సంబంధించిన నామినేటెడ్ పోస్టులు, అంటే బలమైన పోస్టులు, ముఖ్యమైన ప్రధానమైన పోస్టులన్నీ కూడా ఇంకా పదిహేడు ఉన్నాయి. ఆ పదిహేడు పోస్టులకు సంబంధించి జాబితా ఇప్పటికే రూపొందించడం జరుగుతుంది. అయితే లిస్టు చేసి ఎవరెవరికి ఇవ్వాలి ఈ పదవులని కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కావచ్చు, ఆయన ముఖ్యమైన ఆయనతో ఉండే సన్నిహిత సంబంధాల్లో వారికి బాగా వచ్చినాయి పద అంటే పోటీ చేసేందుకు అవకాశం లభించింది. నామినేటెడ్ పదవుల్లో కూడా వారికి మెరుగైన అవకాశాలు రావడం జరుగుతుంది. కోడ్ పోగానే పందేరం, మరిన్ని నామినేటెడ్ పదవుల పంపకానికి కాంగ్రెస్ సర్కారు సిద్ధం. ఇప్పటికే ముప్పై ఏడు మందికి పదవులు, ఇంకో పదిహేడు పోస్టులతో జాబితా. అంతా ఒకేసారి పదవి బాధ్యతలు తీసుకునేలా ఏర్పాట్లు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన వారికి ఇవ్వడంపై సీవన్ సీఎం revathreddy నిరాసక్తత. టికెట్ ఆశించి దక్కని వారికి మళ్లీ జాబితాలో కూడా అవకాశం. కొందరు జిల్లా అధ్యక్షులు, యువ యువ నాయకులకు ప్రాధాన్యత. రైతు విద్యా కమిషన్లు కూడా త్వరలోనే కోదండరెడ్డి, ఆకునూరి మురళికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీ మరో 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 నామినేటెడ్ పదవుల పందేరానికి సిద్ధమవుతుంది. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ముందు ముప్పై ఏడు మంది పార్టీ నేతలను పార్టీ నేతలను పలు కార్పొరేషన్ చైర్మన్ పదవులకు ఎంపిక చేసిన విషయం తెలిసిందే. తాజాగా ముఖ్యమంత్రి revathreddy అధిష్టానం అనుమతితో రెండో జాబితాను కూడా సిద్ధం చేసినట్టు తెలిసింది. అందులో పదిహేడు మందికి ఛాన్స్ ఇవ్వనున్నట్లు గాంధీ భవన్ వర్గాల సమాచారం. తొలి దఫాలో అవకాశం దక్కిన ముప్పై ఏడు మంది, ఈ పదిహేడు మంది కలిపి ఒకేసారి పదవీ బాధ్యతలు తీసుకునేలా ఏర్పాట్లు చేసే యోచనలో సీఎం revathreddy ఉన్నారని తెలిసింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మలి దఫా జాబితాను ప్రకటిస్తారని సమాచారం. ఎవరెవరికన్నా ఎవరెవరికన్నా దానిపై కాస్త స్పష్టత. తొలి దఫా నామినేటెడ్ పదవుల్లో పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, అసెంబ్లీ ఎన్నికల సమయంలో క్రియాశీలకంగా పనిచేసిన నాయకులు టికెట్లు ఆశించి దక్కని వారికి అవకాశం ఇచ్చారు. రెండో దఫా కూడా ఇదే తరహాలో పదవులు ఇవ్వనున్నట్లు తెలిసింది. తొలి దఫాలో పీసీసీ అనుబంధ విభాగాల్లో చేనేత, ఎక్స్ సర్వీస్ మన్, సేవాదళ్లకు అవకాశం రాలేదు. దీంతో రెండో జాబితాలో ఈ విభాగాలకు చెందిన నేతలకు నామినేటెడ్ పదవులు దక్కుతాయని సమాచారం. వారితో పాటు ఆరేడుగురు పార్టీ జిల్లా అధ్యక్షులు, మరో ఇద్దరు యూత్ కాంగ్రెస్ నేతల పేర్లను ఖరారు చేసినట్టు సమాచారం. గత ఎన్నికల్లో టికెట్ ఆశించి దక్కని కొందరికి ఈ జాబితాలో ఛాన్స్ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన మైనార్టీ నేతల్లో కీలకమైన వారికి ఇప్పటికే నామినేటెడ్ పదవులు రాగా రెండో దఫాలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. జూన్ ఆరవ తేదీన లోక్సభ ఎన్నికల కోడ్ ముగియనుంది. తర్వాత కొన్ని రోజుల్లోనే గ్రామీణ స్థానిక సంస్థలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన నాలుగైదు రోజుల్లోనే రెండో దఫా నామినేటెడ్ జాబితా విడుదల, అందరి పదవీ బాధ్యతల స్వీకార కార్యక్రమాలు ముగించాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతు విద్యా కమిషన్లు కూడా వ్యవసాయం, విద్యా రంగాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, ఈ క్రమంలో రాష్ట్రంలో రైతు విద్యా కమిషన్లను ఏర్పాటు చేయాలని భావిస్తుంది గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. ఈ కమిషన్ల ఏర్పాటు విషయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయానికి వచ్చారని అంటున్నాయి. రెండో దఫా నామినేటెడ్ జాబితాతో పాటు ఆ రెండు కమిషన్ల నియామకం కూడా చేపట్టాలని భావిస్తున్నారని పేర్కొంటున్నాయి. రైతు కమిషన్ చైర్మన్ గా ఏఐసిసి కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి, విద్యా కమిషన్ చైర్మన్ గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళిని నియమించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. వ్యవసాయ విద్యాశాఖలకు అనుబంధంగా పనిచేస్తూ కీలక అంశాలు సలహాలు సూచనలు ఇచ్చే దిశగా ఈ కమిషన్లు పనిచేస్తాయని నేతలు అంటున్నారు. ముఖ్యంగా నకిలీ విత్తనాల నిర్మూలన, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ వంటి కీలక అంశాల్లో అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫార్సులు చేస్తాయని చెప్పడం జరుగుతుంది. పోటీ చేసి ఓడిన వారికి లేనట్టే గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన వారికి మలిదఫా నామినేటెడ్ పదవుల్లో కూడా స్థానం దక్కదని తెలుస్తుంది. ఈ విషయంలో స్పష్టమైన అభిప్రాయంతో ఉన్న రేవంత్ రెడ్డి ఎన్ని విజ్ఞప్తులు, ఒత్తిళ్లు వచ్చినా తొలి దఫాలో అలాంటి వారికి అవకాశం కల్పించలే కల్పించలేదు. ఇటీవల తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సందర్భంగా కూడా ఆయన తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నాయకులు ఆయా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా మాత్రమే కొనసాగుతారని, అలా ఎలాంటి నామినేటెడ్ పదవుల్లో వారికి అవకాశం ఉండదని గాంధీ వర్గాలు గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. అంటే జగ్గారెడ్డి లాంటి నాయకులని ఇక కాంగ్రెస్ పార్టీలో నిలదొక్కకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది అనేది స్పష్టం. అంటే జగ్గారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, జై కేసీఆర్ అని తీరుగా ఆయన మాట్లాడిండు గత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి అలాంటి పార్టీకి నష్టం చేసే నేతలకు ఎలాంటి అవకాశం ఇవ్వద్దు, మళ్ళీ వాళ్ళు రాజకీయంగా కోలుకోవద్దు, పార్టీ కోసం సైనికుల్లా పనిచేసిన వారికి, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వారికి ఇవ్వడం జరుగుతుందని కూడా revathreddy మాట్లాడడం జరుగుతుంది. జగ్గారెడ్డి లాంటి నాయకులకి అసెంబ్లీ ఎన్నికల్లో బీఫామ్ ఇచ్చిన వాళ్ళు గెలవలేదు, గెలిచే సత్తా వాళ్ళకి లేదు కాబట్టి నామినేటెడ్ పదవులు వాళ్ళకి ఇవ్వద్దు అని నిర్ణయించడం జరిగింది. జగ్గారెడ్డి ఆల్రెడీ అసెంబ్లీ టికెట్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఆ టికెట్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పోటీ చేసేందుకు అవకాశం రాకున్నా పార్టీ కోసం, నేతల గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అనే కోణంలో చర్చ అనేది జరుగుతుంది. అయితే ఈ చర్చ అనేది తుది దశకు చేరుకుంటుందా లేదంటే మధ్యలో మరింత మంది లిస్టులో చేరుతారా అనే కోణంలో చివరి వరకు చివరిలా తేలనుందనేది స్పష్టమవుతుంది మిత్రులారా.